ఈ భూమిపైన 70% నీరుంది. భూమి 3 పొరలుగా ఉంటుంది. వాటిని క్రస్ట్, మ్యాంటిల్, కోర్ అంటారు. మనం చదువుకున్న, మనం చూసిన సముద్రాలన్నీ భూమిపైనే ఉన్నాయి. అయితే ఇప్పుడు ఓ ఆశ్చర్యకరమైన విషయం బయటపడింది. మానవ ఊహకు అందని, మానవుడు అసలు ఆలోచించలేని ఓ కొత్త అద్భుతం వెలుగులోకి వచ్చింది. అదే భూమి అంతరపొరల్లో దాగి ఉన్న భారీ మహాసముద్రం. భూమిపైన ఉన్న సముద్రాల్లో ఉండే నీటి కంటే ఈ మహాసముద్రంలో 3 రెట్లు నీరున్నట్లు కనుక్కున్నారు. మరి భూమి లోపల అంత నీరు ఉండడం సాధ్యమేనా? ఇది ఎంతవరకు నిజం? దీనిపైన శాస్త్రవేత్తలు ఏమంటున్నారు? దీని గురించే ఈ వీడియో. ఈ విశ్వం గురించి, మనం నివసించే భూమి గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే జీవితకాలం సరిపోదు. అందుకే దీనిపై శాస్త్రవేత్తలు నిరంతరం రకరకాల అధ్యయనాలు చేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే ఎన్నో కొత్త కొత్త విషయాలను కనుక్కుంటూ ఉంటారు. అయితే ఒక అంశాన్ని పరిశోధించేందుకు పరిశోధనలు చేస్తే వేరే కొత్త విషయాలు వెలుగులోకి వస్తూ ఉంటాయి. అలాంటిదే ఇది కూడా. భూకంపాలపై అధ్యయనం చేపట్టిన తర్వాత పరిశోధకులు భూమి అడుగున నీటి జాడను కనుక్కున్నారు. భూకంపాలను కొలిచే సిస్మోమీటర్లు భూమి అడుగున షాక్ వేవ్స్ ను గుర్తించడంతో నీటి జాడ గురించి బయటపడింది. అది మహాసముద్రం లాంటిది. ఈ సముద్రం ప్రపంచంలో ఉన్న అన్ని మహాసముద్రాల కంటే చాలా పెద్దది. భూమి మీదుండే సముద్రాల్లో ఉన్న నీటి కంటే 3 రెట్లు ఎక్కువ నీరు ఈ మహాసముద్రంలో ఉంది. ఈ మహాసముద్రానికి gigantic మహాసముద్రం అని పేరు పెట్టారు. ఈ భూగర్భ సముద్రాన్ని గుర్తించేందుకు 2000 సిస్మోమీటర్ల విస్తృత నెట్వర్క్ను రూపొందించారు. ఇందుకోసం 500 కంటే ఎక్కువ భూకంపాల నుంచి వెలువడే తరంగాలను పరిశీలించారు. ఈ తరంగాలు భూమి లోపల పొరల గుండా వెళతాయి. తేమతో కూడిన రాళ్ల గుండా వెళుతున్నప్పుడు ఈ తరంగాలు నెమ్మదిగా ప్రయాణిస్తాయి. ఇలా భూకంపాలను కొలిచే సిస్మోమీటర్ను ఉపయోగించి భూమి అడుగునున్న నీటి జాడను కనుక్కున్నారు. భూమి లోపల క్రస్ట్, మ్యాంటిల్, కోర్ అనే 3 పొరలుంటాయి. భూమి మ్యాంటిల్ జోన్లోని ఖనిజాల్లో భారీ స్థాయిలో నీటి నిల్వ సామర్థ్యం ఉందంటే దాని అర్థం అక్కడ భారీ నీటి జలాశయమే ఉందని నిర్ధారణకు వచ్చారు శాస్త్రవేత్తలు. భూమి ఉపరితలానికి 700 కిలోమీటర్ల దిగువన ఈ మహాసముద్రం ఉంది. భూగర్భంలో ఉండే రింగ్వుడ్ డైట్ అనే రకానికి చెందిన రాయి లోపలే ఈ మహాసముద్రం ఉంది. ఈ రాయిలో నీరు నిల్వ అవుతోంది. ఈ రాయికి ప్రత్యేకమైన లక్షణం ఉంది. అది నీటిని పీల్చుకోవటం. రింగ్వుడ్ డైట్ రాయి స్పాంజిలా ఉంటుంది. ఇది నీటిని పీల్చుకుని నిల్వ చేసుకునే స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఈ రాయి హైడ్రోజన్ను ఆకర్షించడం వల్ల నీటిని స్టోర్ చేసుకుంటుంది. భూమి పొరల్లో దాగి ఉండే ఈ నీటి జాడ కోసం శాస్త్రవేత్తలు కొన్ని దశాబ్దాలుగా వెతుకుతున్నారు. ఆ అన్వేషణ ఇప్పుడు ఫలించింది. భూమి ఉపరితలంపై నీరు ఏర్పడ్డానికి గల ఆధారం ఈ gigantic మహాసముద్రమేనని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. భూమిపైకి భారీ స్థాయిలో నీరు ఎలా వచ్చిందన్నది ఈ మహాసముద్రం తెలియజేస్తుందట. భూమి కింద సముద్రం లేకపోతే భూమి మొత్తం నీటితో నిండిపోతుంది. ప్రస్తుతం భూమిపై ఎత్తైన పర్వతాల శిఖరాలను మాత్రమే చూడగలుగుతున్నాం. మిగిలిన భూమి నీటిలో ఉంటుంది. కానీ భూమి అంతర్భాగంలో ఇంత పెద్ద స్థాయిలో నీటి నిల్వ ఉందంటే ఆశ్చర్యమే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.